దళిత మహిళపై పోలీసుల దాష్టీకం. దొంగతనం ఒప్పుకోవాలంటూ థర్డ్ డిగ్రీ. కొడుకు ముందే బట్టలిప్పించి చిత్రహింసలు. షాద్నగర్లో జై భీమ్ సినిమా తరహా లాకప్ హింస. ఓ ఇంట్లో బంగారం కనిపించకపోవడంపై ఫిర్యాదు. పొరుగున ఉన్న కూలీ కుటుంబంపై పోలీసుల అనుమానం. మైనర్ కొడుకు సహా రాత్రంతా ఠాణాలో నిర్బంధం. మహిళకు నిక్కరు తొడిగించి మరీ చితకబాదిన పోలీసు. బూటుకాలుతో తన్నుతూ, రబ్బరు బెల్టుతో కొడుతూ పోలీసుల దెబ్బలు తాళలేక సొమ్మసిల్లిన మహిళ. రాచకొండలో అరాచకకాండ. గుట్టల్లో గుట్టుగా భూదందా. దశాబ్దాల కిందే అమ్ముడైన భూములకు మళ్లీ మళ్లీ రిజిస్ట్రేషన్లు. పలు సంస్థలకు భూములు అమ్మిన ఆకుల రాజయ్య. కాలక్రమేణా ఆ భూములకు భారీగా పెరిగిన డిమాండ్. ఇదే ఆసరాగా వాటిని తిరిగి విక్రయిస్తున్న దళారులు. తక్కువ ధరకు వస్తుండటంతో రియల్ కంపెనీల క్యూ. ఈసీలు చూడకుండానే అధికారులు డబుల్ రిజిస్ట్రేషన్. హరీశ్రావు లేఖ, దిగొచ్చిన సర్కార్. మధ్యమానేరు ద్వారా నేటి నుంచి సిద్దిపేట జిల్లాకు రిజర్వాయర్ల నీటి ఎత్తిపోత. యుద్ధం అంచున గల్ఫ్. విస్తృతమవుతున్న ఇజ్రాయెల్ హమాస్ వార్. రగులుతున్న బంగ్లాదేశ్. రిజర్వేషన్ల వ్యతిరేక విద్యార్థి ఆందోళనలతో చెలరేగిన హింస. 90 మందికి పైగా మృతి. సమన్వయమే సవాల్. డ్రగ్స్ నియంత్రణకు కొత్త దారుల అన్వేషణ. కేంద్ర విభాగాల భాగస్వామ్యం కోసం సంప్రదింపులు. పట్టుబడుతున్న మత్తుమందుల విలువ నెలకు 5 కోట్లు. IT రారాజు హైదరాబాద్. 2023-24లో 2.68 లక్షల కోట్ల ఎగుమతులు. కొత్తగా 40,000 మందికి ఈ రంగంలో ఉపాధి. బంగ్లాదేశ్లో మళ్లీ హింస. 100 మంది మృతి. చనిపోయిన వారిలో 14 మంది పోలీసులు. వందల మందికి గాయాలు. కర్ఫ్యూ విధింపు. చిన్న గొడవ కుటుంబం చిన్నాభిన్నం. 200 కోసం ఘర్షణ. 2 ఏళ్ల నరకం. ఒక్కడిపై 20 మంది పాశవిక దాడి. ఆస్తులమ్మి వైద్యం, దక్కని ప్రాణం. ఎస్ఐ కావాలనుకున్న యువకుడి కథ విషాదాంతం. నేటి నుంచి స్వచ్ఛదనం పచ్చదనం. రాష్ట్రవ్యాప్తంగా 5 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమం. ఆపదలో ఆపన్న హస్తం. వయనాడ్ బాధితుల కోసం చిరంజీవి చరణ్ కోటి విరాళం. అల్లు అర్జున్ సహాయం 25 లక్షలు. ఇకనైనా ఉత్పత్తిపై దృష్టి పెడతారా? రాష్ట్రంలో 150 కోట్ల మేర చాక్లెట్ల ఉత్పత్తికి వీలుగా 23 కేంద్రాలు. అయినా ఏటా 100 కోట్లతో 100 కోట్ల చాక్లెట్ల కొనుగోలు. ప్రస్తుతం సిండికేట్గా మారి టెండర్లు వేయని గుత్తేదారులు. గాడి తప్పిన వర్సిటీలు. రాష్ట్రంలో 11 విశ్వవిద్యాలయాల్లో పడిపోతున్న విద్యా ప్రమాణాలు. 70% బోధనా సిబ్బంది పోస్టులు ఖాళీయే. భర్తీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం. నెలల తరబడి వీసీల నియామకానికే దిక్కులేదు. బోధనా, బోధనేతర సిబ్బంది కలిపి మొత్తంగా 4,500 ఖాళీలు ఉన్నట్లు అంచనా. కాంట్రాక్టు, తాత్కాలిక సిబ్బందితో అరకొర బోధన. నానాటికీ పడిపోతున్న ప్రమాణాలు. జాడే లేని పరిశోధనలు. సాధారణ బోగీ కిక్కిరిసి. రెట్టింపు సంఖ్యలో రైళ్లలో ప్రయాణాలు. జనరల్ బోగీల్లో నిలబడడానికి కూడా స్థలం కరువే. నేడు సాగర్ గేట్ల ఎత్తివేత. నిండుకుండలా నాగార్జున సాగర్ ప్రాజెక్టు. మధ్యాహ్నం 12 గంటలకు గేటు తెరవనున్న అధికారులు. గల్లీ గల్లీలో గంజాయి. రాష్ట్రంలో పెరిగిపోతున్న మాదకద్రవ్యాల వినియోగం. స్కూళ్లు, కాలేజీలకు విస్తరించిన మహమ్మారి. సోషల్ మీడియా ద్వారా కూడా విక్రయాలు. ఎక్కువగా బానిసలవుతున్నది యువకులు, విద్యార్థులే. గత నెలలో పదుల సంఖ్యలో విద్యార్థులను పట్టుకున్న అధికారులు. గంజాయి మత్తులో హత్యలు, అత్యాచారాలు. సమన్వయలేమి, స్తబ్దత. రాష్ట్ర బీజేపీలో 8 నెలలుగా లోపించిన జోష్. 8 మంది చొప్పున ఎంపీలు, ఎమ్మెల్యేలున్న పార్లమెంట్, అసెంబ్లీలో కానరాని ప్రభావం.
డాక్టర్లు ఏరి పెద్దాస్పత్రుల్లో బదిలీ అయిన స్థానాల్లో నియామకాలు కరువు. లాంగ్ స్టాండింగ్ పేరిట నిపుణులకు బదిలీలు. వారి స్థానాల్లో కొత్త వారిని నియమించని ప్రభుత్వం. వ్యాధుల సీజన్ కావడంతో జ్వరాల బారిన ప్రజలు. ఆసుపత్రులకు బారులు తీరుతున్న రోగులు. వైద్యులు, సిబ్బంది లేమితో అందని వైద్య సేవలు. పలు విభాగాల్లో వాయిదా పడుతున్న శస్త్రచికిత్సలు. జూనియర్లు, పీజీ విద్యార్థులతో నెట్టుకొస్తున్న వైనం. యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు. ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు. కేంద్రం అతి గోప్యత. కొద్దిమందితోనే చర్చలు, వారికే కాపీలు. వేర్వేరుగా వాటర్ మార్కులు. నిఘాలోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు. విమర్శకులకు ఇక మీదట గడ్డు పరిస్థితులు. మూడో ప్రపంచ యుద్ధం ముప్పు అంచున. ఇజ్రాయెల్పై కయ్యానికి కాలుదువ్వుతున్న ఇరాన్. ఇరాన్కు రష్యా, ఇజ్రాయెల్కు అమెరికా, యూకే అండ. అబ్రహం కూటమి ఏర్పాటుకు నెతన్యాహు ప్రతిపాదన. నేడు సాగర్ గేట్లు ఓపెన్. 576 అడుగులు దాటిన జలాశయ నీటిమట్టం. పూణే మునక. ముంచెత్తిన ఖడక్ వాస్లా డ్యాం నీరు. సహాయక చర్యలు చేపట్టిన సైన్యం. బొగ్గు గనులు కార్మికుల జీవితాలతో ఆటలాడుతున్న కేంద్రం. వేలం పేరుతో ఒక్కొక్కటిగా ప్రైవేటు పరం. పరిరక్షణకై కొనసాగుతున్న సిపిఎం యాత్ర. బొగ్గు గనులు లేకుంటే సింగరేణి మనుగడ కష్టం. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎన్ వీరయ్య. ప్రజలే సింగరేణిని కాపాడుకోవాలి. అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డి. న్యూయార్క్ విమానాశ్రయంలో తెలుగు ప్రజలకు ఘన స్వాగతం. పెట్టుబడుల కోసం ప్రయత్నించండి. సీఎం బృందానికి మంత్రి కేటీఆర్ శుభాకాంక్షలు. దళిత మహిళపై కర్కశత్వం. షాద్నగర్లో థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులు. దెబ్బలు తట్టుకోలేక దాహమని అడిగితే నీళ్లు తాపి మరీ టార్చర్. దొంగతనం చేసిందనే అనుమానంతో అదుపులోకి. ఆలస్యంగా వెలుగు చూసిన వైనం. విచారణకు పోలీసు ఉన్నతాధికారుల ఆదేశం. 6 ఏండ్ల నుంచి 6 కిలోమీటర్లు కట్టలే. ఎలివేటెడ్ కారిడార్ ఫ్లైఓవర్ పనుల జాప్యంపై మంత్రి కోమటిరెడ్డి ఆగ్రహం. కేటీఆర్ ఇంగ్లీషులో మాట్లాడటమే కానీ అభివృద్ధి చేయలేదు. రైతుగా మారిన మెదక్ జిల్లా కలెక్టర్. పొలంలో నాట్లు వేసిన కలెక్టర్ దంపతులు. కేంద్ర బడ్జెట్ దళిత వ్యతిరేకం.